Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే వీడియోని లైక్ చేయండి. ఈరోజు ఆగస్టు 15, అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే, సెప్టెంబర్ నుంచి DSC నియామక ప్రక్రియ అక్టోబర్ చివరి నాటికి ముగింపు. ఒక్కో పోస్టుకు ముగ్గురు పేర్లు జిల్లా కమిటీకి, రాష్ట్ర స్థాయిలోనే జాబితా రూపకల్పన. ఇక ఉపాధ్యాయ నియామక ప్రక్రియను సెప్టెంబర్ ఆఖరి వారం నుంచి మొదలు పెట్టాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన కసరత్తు చేపట్టేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇప్పటికే ప్రాథమిక కీ విడుదల చేసింది. దీనిపై అభ్యంతరాలను పరిశీలించి ఈ నెలాఖరుకు తుదికి విడుదల చేసే వీలుంది. మరోవైపు జిల్లాల వారీగా పోస్టులు, DSC పరీక్ష రాసిన వారు వివరాలకు క్రోడీకరిస్తున్నారు. రోస్టర్ విధానం, వివిధ కేటగిరీల పోస్టుల విభజనపై అధికారులు దృష్టి పెట్టారు. పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించడం వల్ల ఫలితాలు తేలికగా వెల్లడించే వీలుందని అధికారులు చెబుతున్నారు. ఫైనల్కి విడుదల చేసిన రోజే లేదా మరుసటి రోజు ఫలితాలు వెల్లడించే వీలుంది. ఆ తర్వాత వారం రోజుల్లో సీనియారిటీ జాబితాను రూపొందించే యోచనలో ఉన్నారు. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఇటీవల పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ పరీక్షకు 3,29,897 మంది దరఖాస్తు చేస్తే 2,79,957 మంది పరీక్ష రాసిరు. ఇక రోస్టర్ విధానం, జిల్లాల వారీగా పోస్టులకు సంబంధించిన డేటా, ఇతర అంశాలన్నీ రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టర్ పరిధిలోనే చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. ప్రతి జిల్లాలోనూ టీచర్ పోస్టుకు ముగ్గురు చొప్పున మెరిట్ పద్ధతిన ఎంపిక చేసి ఆ జాబితాను మాత్రమే జిల్లా కేంద్రాలకు పంపాలని నిర్ణయించారు. జిల్లా ఎంపిక కమిటీ ఆ ముగ్గురులో ఒకరిని ఎంపిక చేస్తుంది. వ్యక్తిగత వివరాల విచారణ నివేదికను తెప్పించేందుకు అన్ని జిల్లాల పోలీసు అధికారులకు కేంద్ర కార్యాలయం నుంచి జాబితాలు పంపాలని భావిస్తున్నారు. ఈ ప్రక్రియను సెప్టెంబర్ మూడో వారంలో ముగించి జిల్లా కేంద్రాల్లో నియామక ప్రక్రియను నాలుగో వారం నుంచి మొదలుపెట్టాలని భావిస్తున్నారు. ఒకవేళ ఇది ఆలస్యమైతే అక్టోబర్ మొదటి వారంలో నియామక ప్రక్రియ ఉండవచ్చని ఓ అధికారి తెలిపారు. ఇది ఏమైనప్పటికీ అక్టోబర్ చివరి నాటికి నియామక ఉత్తర్వులు అభ్యర్థులకు అందించేందుకు ప్రయత్నిస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. కొత్తగా భర్తీ చేసే అన్ని ఉద్యోగ నియామకాలు షెడ్యూల్ కులాలకు సంబంధించి, అంటే ఎస్సీ సబ్ క్యాస్ట్లకు ఉపవర్గీకరణకు అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల శాసనసభలో తెలిపారు. అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తెస్తామన్నారు. అయితే DSC notification వర్గీకరణపై తీర్పు రాకముందే వచ్చారు. కాబట్టి నియామకాలకు వర్గీకరణ అంశం చేరిస్తే న్యాయపరమైన సమస్యలు వస్తాయని అధికారులు ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చారు. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం రాలేదని సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఒకవేళ వర్గీకరణ అంశం ముందుకొస్తే అనుకున్న తేదీలో ఉపాధ్యాయ నియామకాలు కష్టమేనని అధికారులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది DSCకి సంబంధించి. ఇక టీచర్లకు ఫేషియల్ అటెండెన్స్ ఈ నెల 16 నుంచి, అంటే రేపటి నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్లో అమలు. తర్వాత DEO ఆఫీసులతో పాటు స్కూళ్లలోనూ త్వరలో హైదరాబాద్లో పైలట్ ప్రాజెక్టు. ఇప్పటికే స్టూడెంట్లకు అమలవుతున్న ఫేషియల్ అటెండెన్స్. ఇక ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 26,000 స్కూళ్ళు ఉండగా వాటిలో 19 లక్షల మంది స్టూడెంట్లు ఉండరు. 1,03,000 మంది టీచర్లు పనిచేస్తున్నారు. ఇప్పటికే కొంతమంది సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న 150 మందికి ఇది ఫేషియల్ రికగ్నైజేషన్ అనేది ట్రయల్స్ అయితే కొనసాగుతున్నాయి. 16 నుంచి పూర్తి స్థాయిలో అమలు చేయాలనుకుంటారు. కాకపోతే తొలుత హైదరాబాద్లో పైలట్ ప్రాజెక్టు కింద రేపటి నుంచి స్టార్ట్ కాబోతుంది. టీచర్లకు ఫేషియల్ అటెండెన్స్ విధానాన్ని ముందుగా హైదరాబాద్ జిల్లాలో ప్రయోగాత్మకంగా మొదలుపెట్టనున్నారు. ఇప్పటికే టీచర్ల డేటాను సేకరించారు. ఫేషియల్ యాప్ ద్వారా టీచర్లను అటెండెన్స్ విధానాన్ని అమలు చేయనున్నారు. మొబైల్ ఫోన్లో DSC FRS app download చేసుకొని పనిచేసే ప్రదేశంలోకి రాగానే టీచర్లు ఎవరికి వాళ్ళే అటెండెన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే స్కూళ్లకు జియో ట్యాగింగ్ ఉండడంతో ఆ స్కూల్ ఆవరణలో ఉంటేనే అది పనిచేసేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్ జిల్లాలో సక్సెస్ అయితే అన్ని జిల్లాల్లోనూ అమలు చేయాలని భావిస్తున్నారు. అయితే స్టేట్ ఆఫీసుల్లో పనిచేసే అధికారులు, ఉద్యోగులు మాత్రం 7 ప్రాంతాల్లో అటెండెన్స్ వేసేందుకు అవకాశం కల్పించారు. వివిధ పనుల నిమిత్తం హైకోర్టు, లోకాయుక్త, సెక్రటేరియట్, ప్రజావాణి తదితర ఆఫీసులకు విధి నిర్వహణలో భాగంగా వెళ్తే అక్కడ తీసుకునే వెసులుబాటు కల్పించారు. ఇక నివాస ధృవీకరణ పత్రంతో దరఖాస్తులు స్వీకరించండి. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికత కోటాపై హైకోర్టు ఆదేశం. యాక్చువల్లీ MBBS, BDS కోర్సుల ప్రవేశాలకు సంబంధించి జీవో 33 ప్రకారం స్థానిక నిబంధన నిమిత్తం లేకుండా నివాస ధృవీకరణ పత్రం ఆధారంగా పిటిషన్ ఆన్లైన్ దరఖాస్తును స్వీకరించాలని కాళోజీ నారాయణ విశ్వవిద్యాలయానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వైద్య విద్య ప్రవేశాల నిబంధనలను సవరిస్తూ అదనంగా రూల్ 3Aను చేర్చుతూ ప్రభుత్వం గత నెల 19న జారీ చేసిన జీవో 33ను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్లు దాఖలైనాయి. వీటిపై ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. పిటిషన్ల తరపు సీనియర్ న్యాయవాది సత్యం సీతారామమూర్తి వాదనలు వినిపించారు. గత ఏడాది హైకోర్టు వెలువరించిన తీర్పుకు విరుద్ధంగా నిబంధనలు సవరిస్తూ జీవో 33ను తీసుకొచ్చారు. పైగా నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత నిబంధనలు సవరించింది. 10వ తరగతి వరకు స్థానికంగా చదివిన విద్యార్థి తల్లిదండ్రుల ఉద్యోగాల తదితర అవసరాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళిన సందర్భాల్లో ఇక్కడ ఉన్న శాశ్వత నివాసానికి సంబంధించి ఎంఆర్ఓ ధృవీకరణ పత్రం సమర్పించి స్థానికతనం పొందవచ్చని గతంలో ఇదే హైకోర్టు తీర్పిచ్చింది. ఆ ప్రకారం గత ఏడాది ప్రవేశాలు జరిగాయి.
ప్రస్తుతం ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనల సవరణ వల్ల స్థానికులకు తీవ్ర నష్టం జరుగుతుందని వివరించారు. అనంతరం అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ గత నిబంధనల ప్రకారం ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఇక్కడ స్థానికులు అవకాశం దక్కకుండా చేస్తున్నారని, స్థానికులకు అవకాశం కల్పించడానికి ఈ నిబంధనలు తీసుకువచ్చామని తెలిపారు. ప్రవేశాల ప్రక్రియ ప్రారంభానికి ముందే నిబంధనల సవరణ జరిగిందన్నారు. ఈ దశలో ధర్మాసనం జోక్యం చేసుకుంటూ నీట్ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో జారీ అయిందని, ఆ ప్రకారం అప్పుడు అమల్లో ఉన్న నిబంధనలు వర్తిస్తాయి కదా అని ప్రశ్నించింది. ఈ వ్యవహారంపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణకు 27కు వాయిదా వేసింది. దరఖాస్తులను సమర్పించడానికి చివరి తేదీ సమీపించిన నేపథ్యంలో స్థానిక నిబంధనలతో నిమిత్తం లేకుండా శాశ్వత నివాస ధృవీకరణ పత్రంతో దరఖాస్తు స్వీకరించాలని ఆదేశించింది. హైకోర్టు నుంచి మనకు ఏదైతే కాళోజీ యూనివర్సిటీ ఉంది కదా, ఆ కాళోజీ యూనివర్సిటీకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక సంక్షేమ గురుకులాల్లో కొత్త కొలువులు 6,000కు పైగా ఖాళీలు 2025-26లో జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ. ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినప్పుడు గురుకులాలకు సంబంధించిన ఒక పోస్ట్ కూడా లేదని చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేశారు. దానికి సంబంధించి మరి ఇది ఒక పేపర్ స్టేట్మెంట్ చూడండి. ఇక్కడ 2025-26 జాబ్ క్యాలెండర్లో ఇప్పుడు రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో భారీగా ఉద్యోగాల ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంది. అవి ఎట్లా ఏర్పడతాయి, ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఇక్కడ చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ సంక్షేమ గురుకులాల్లో 6,000కు పైగా పోస్టులు వచ్చే అవకాశం ఉంది. 2023లో ఇచ్చిన నోటిఫికేషన్లో 1,800కు పైగా బ్యాక్లాగ్ ఖాళీలు ఉండొచ్చని అంచనా. డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ స్థాయి నుంచి కింది స్థాయి వరకు భర్తీ చేయకపోవడం, ఒకేసారి 4-5 కేటగిరీ పోస్టుల ఫలితాలు ఇవ్వడంతో కొందరు అభ్యర్థులు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులు ఎంపికయ్యారు. వారంతా ఏదో ఒక పోస్టులో చేరి మిగతాయి వదులుకుంటారు. గతంలో మాదిరి రిలింక్విష్మెంట్ సదుపాయం లేకపోవడంతో ఆయా పోస్టులు ఖాళీగా మిగిలిపోనున్నాయి. ఆగస్టు మొదటి వారంలో కొత్తగా నియమితులైన వారికి గురుకుల సొసైటీలో పోస్టింగ్లు ఇచ్చారు. అభ్యర్థులు ఆయా పోస్టులో చేరేందుకు 60 రోజుల సమయం ఉంది. ఈ గడువు తర్వాత గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులపై మరింత స్పష్టత వస్తుందని సొసైటీ వర్గాలు పేర్కొంటున్నాయి. దీనిపైనే DSC జేఎల్ నియామకాల తర్వాత కూడా కొన్ని ఖాళీలకు సంబంధించి తెలిసే అవకాశం ఉంది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి DSC పరీక్షలు ముగిశాయి. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి DSC పరీక్షలు ముగిశాయి. ఇంటర్మీడియట్ విద్యలో జేఎల్ పోస్టుల నియామక ప్రక్రియ తుది దశలో ఉంది. ఈ రెండు విభాగాల పరీక్షలు రాసిన అభ్యర్థుల్లో గురుకులాల్లో ఇప్పటికే పోస్టులు సాధించిన వారు ఉన్నారు. ఉపాధ్యాయ జేఎల్ ఉద్యోగాలు దక్కితే గురుకులాల్లో పోస్టులు పొందిన వారు సొసైటీ ఉద్యోగాల నుంచి ఆ కొలువుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే గురుకులాల నుంచి జేఎల్గా పోయే అవకాశం ఉంది. గతంలోనే ఇదే తరహాలో వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్ళిపోవడంతో గురుకుల సొసైటీలో ఖాళీలు ఏర్పడ్డాయి. DSC జేఎల్ పరీక్షల ఫలితంగా అనంతరం గురుకులాల్లో మరో 1000 నుంచి 2000 పోస్టులు ఖాళీ కానున్నట్టు సమాచారం. ఎస్సీ సొసైటీలో దాదాపు 1800కు పైగా మిగిలిన ఖాళీలు ఉన్నాయి. గత ఏడాది ఆ పోస్టులతో సకాలంలో ప్రతిపాదన సమర్పించకపోవడంతో భర్తీకి అనుమతించలేదు.
ఈ పోస్టులన్నీ కలిపితే గురుకులాల్లో దాదాపు 9,000కు పైగా కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ఏడాది కొత్త DSC నియామకాల తర్వాత గురుకులాల్లోని ఖాళీలన్నింటినీ ఒకేసారి మెగా నోటిఫికేషన్ వెలువరించాలని సంక్షేమ వర్గాలు భావిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి important, very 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 important news ఇది. చాలామందికి షేర్ చేయండి, మీరైతే లైక్ చేయండి. Thank you.